ప్రకాశం జిల్లా darsi మండలం కట్ట సింగన్నపాలెం ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం మెగా విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులకు సాదరంగా ఆహ్వానం పలికారు. సమావేశంలో భాగంగా విద్యార్థుల తల్లిదండ్రులకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులను అందజేసి పిల్లల చదువు ప్రగతిపై ఉపాధ్యాయులు వివరించారు. అనంతరం టీఎల్ఎం ప్రదర్శనను ఏర్పాటు చేయగా తల్లిదండ్రులు ఆసక్తిగా వీక్షించారు. ఉదయం పదకొండు గంటలకు సమావేశం అధికారికంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా హాజరైన గ్రామ పెద్ద నాదెండ్ల అజ్జయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థుల అభివృద్ధి కోసం చేస్తున్న కృషిని అభినందించారు. తల్లిదండ్రులు తమ పిల్లల క్రమం తప్పకుండా పాఠశాలకు పంపాలని సూచించారు. తర్వాత వివిధ తరగతుల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఉపాధ్యాయుడు గొర్రెపాటి వేణు మార్గదర్శకత్వంలో విద్యార్థులు స్కిట్ మరియు నృత్య ప్రదర్శనలు అందించగా తల్లిదండ్రులు, గ్రామస్తులు హర్షధ్వానాలతో అభినందించారు. చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి సుధాకర్ రావు, ఉపాధ్యాయులు G Venu, Srinivasulu, Ravikumar, Haimavathi, welfare assistant Srinu, anganwadi teacher Venkataratnam, ASHA worker Revathi, గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.